విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. జై గురుభ్యో నమః. జై. ఓకే.
మన గౌతమి ఘాట్ వాకర్స్ అండ్ యోగా వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ఈ ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా wish you a very happy new year. ఈ సంవత్సరం అంతా కూడా 2021 అంతా కూడా అందరూ ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఆశిద్దాం. ఎందుకంటే ఈ సంవత్సరానికి మరీ ప్రత్యేకత ఉంది. క్రిందటి సంవత్సరం ఎన్ని రకాలుగా మొత్తం ప్రపంచ మానవాళి నష్టపోయిందనేది మనం చూసాం. ఆ నష్టంలో ఒక రకంగా మన ఘాటుకి కూడా జరిగిన నష్టాలు ఉన్నాయి.
సుబ్రహ్మణ్యం గారు.
అలాగే ప్రపంచంలో జనం అందరూ కూడా ఎంతోమంది కుటుంబాలు ఎంతోమందిని పోగొట్టుకున్నారు, ఎంతోమంది జీవితాలను కోల్పోయారు, ఎంతో ఆర్థికంగా నష్టపోయారు, వ్యాపారాలు నష్టపోయినాయి. ఇక ఆ నష్టం గురించి మనం చెప్పుకోవడానికి కూడా లేదు, అంత నష్టాలు మనం చవి చూసాం. అందుకని ఈ సంవత్సరం మాత్రం ఆ పరిస్థితి నుంచి బయటపడి అందరూ కూడా ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉంటారని ఆశిస్తున్నాం. అలాగే సంవత్సరం వచ్చినటువంటి అంటే 1 ఇయర్ పాటు మనం కరోనాని భరించాల్సి వచ్చింది ప్రపంచం అంతా. ఇప్పుడు మళ్ళీ కొత్త పేరుతో, స్ట్రెయిన్ అనే కొత్త పేరుతో ఇంకా అడ్వాన్స్ స్టేజ్గా వచ్చినట్టుగా అది వార్తలు మనం చూసినట్టయితే 70% ఎక్కువగా వ్యాపిస్తుందని వింటున్నాం మనం. అందుకని ఇప్పటికీ మనం దాని నుంచి బయటపడలేకపోయాం. అందుకని మనం అందరం కూడా తగినంత జాగ్రత్తలు పాటిస్తూ మనల్ని, మన కుటుంబాలని రక్షించుకుంటూ మన సమాజం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలాగా మన ప్రయత్నం మనం చేద్దాం.
ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం మాత్రం వద్దు. జీవితం చాలా విలువైందనేది మనం గుర్తించాలి. అందుకని దానికి అనుగుణంగానే మనం జీవన విధానాన్ని మార్చుకుని ప్రవర్తిద్దాం. అలాగే ఈ మధ్య మనం వాట్సాప్లో చాలా చోట్ల మనం చూస్తున్నాం. నేను ఉగాది చేసుకుంటాను కానీ ఇది ఇంగ్లీష్ వాళ్ళది, ఇది మనకెందుకు అంటారు. ఉగాది మనకి చాలా పవిత్రమైనటువంటి పండుగ, చాలా ఉత్సాహాన్ని ఇచ్చే పండుగ. ఆ ఉగాది పండుగ అనేది వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా, ఋతువులకు అనుగుణంగా, మన దేశకాల పరిస్థితులకు అనుగుణంగా వచ్చేటటువంటి పండుగ. దాన్ని మనం తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. అలాగే ఆ ఉగాది పండుగ అనేది షట్రుచులతో కూడినటువంటి ఆ పచ్చడి ముందు మనకి ఈ కేక్ అనేది మనకేమంత అంటే ఇది విదేశాల నుంచి వచ్చిందనేటటువంటి భావనే. అంత దాన్ని మనం ఎక్కువ గౌరవంగా చూడలేము ఈ పండగని. అయినప్పటికీ కూడా ఒక్క విషయం అందరూ ఆలోచించండి, మనం తెల్లారి లేచిన దగ్గర నుంచి ఈ డేట్ లేకుండా ఒక్కరోజు గడుస్తుందా మనకి? ప్రపంచమంతా ఆమోదించినటువంటిది ఇది. ఓ బ్యాంక్కి వెళ్ళామనుకోండి, ఒక వ్యాపార లావాదేవీ జరిగిందనుకోండి, ఏది జరిగినా కూడా జననం మరణం దేనికైనా ఈ డేట్ ఆధారంగానే మనం నడుస్తున్నాం. పరిస్థితులు అలా ఉన్నాయి. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే మన దేశానికి చెందిన పండగ కాదు అంటున్నారు, ఉగాది మన దేశ పండగ అని చెప్తున్నారు. కానీ ఉగాది అనేది మన తెలుగు రాష్ట్రాలకు చెందిన పండగ మాత్రమే. ఎందుకంటే 365 రోజులు ఒక కాలచక్రం తిరిగినప్పుడు దాన్ని ఒక సంవత్సరంగా పరిగణిస్తే అది ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా ఆ డేట్ని మార్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన తమిళనాడు వాళ్ళకి వేరే వస్తుంది, ఈ ఉగాది వాళ్ళకి తెలియనే తెలీదు, కేరళ వాళ్ళకి వేరేగా వస్తుంది. కాకపోతే ఇది ఇంగ్లీష్ వాళ్ళు పెట్టుకున్నది, అదేమో ప్రపంచం అంతా కూడా స్ప్రెడ్ అయింది. దాన్ని ఇప్పుడు ఆధారంగా చేసుకునే ప్రతిదీ జరుగుతుంది. మనం ఒక బస్ టికెట్ కావాలన్నా, ఫ్లైట్ టికెట్ కావాలన్నా, ఏదైనా మనం ఆ డేట్ లేకుండా మనం చేయలేం కదా. అందుకని మనది కాకపోయినప్పటికీ కూడా దాంట్లోనే మనం జీవిస్తున్నాం కాబట్టి దాన్ని మనం గౌరవించడం అవసరమని నా భావన. ఉగాదిని ఇంతకన్నా అత్యంత ఉత్సాహంగా మనం ఘాట్లోనే మనం జరుపుకుంటూనే ఉంటాం. దాని వల్ల వచ్చేటటువంటి ఆ తిథి, నక్షత్రాలు ఇవన్నీ కూడా కుటుంబానికి, లేదంటే పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటి వాటికి, ఆలయాలకు సంబంధించి అవి ఉండాలి. అది ఎలాగో అందరూ పాటించేటటువంటిది. కానీ దైనందిన జీవితంలో మాత్రం ఈ డేటుని కాదని మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. అందుకని దీన్ని కూడా మనం గౌరవిద్దాం. అందరికీ కూడా మరోసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తాను.
అందరికీ నమస్కారం. మన గౌతమి ఘాట్ వాకర్స్ and యోగా వెల్ఫేర్ అసోసియేషన్ వారు అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంటే 2020లో చాలా ఎక్కువ కరోనాలు రావడం, చాలామంది మన సభ్యులు కూడా చాలామంది కరోనాలో పోవడం జరిగింది. ఈ 2021 కూడా ఆనందంగా ఉండాలని, కరోనాలో ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళని కానీ మొత్తం అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని, అందరూ మన ఘాటుకి రావాలని, యోగా చేసేవాళ్ళు యోగా కూడా చేయాలి. అలాగే మన జిమ్ అన్నీ ఓపెన్ చేద్దాం త్వరలో. జిమ్ ఓపెన్ చేసి మొత్తం జిమ్, ఈ కరాటే నేర్చుకునే వాళ్ళు అందరూ కూడా నేర్చుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, same to you sir.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతోతిశవే నమః. నమస్తే అస్తు ధన్వనే.
స్వరం కొంచెం పెంచండి స్వామి.
అదా. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోతిశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామదతే నమః. యా దిశిశివతమా శివం బభూవతే ధనుః శివా శరవ్యాయా శివతయా శివప్రియా యాతే రుద్ర శివా తనురఘోరా పాపకాస్మి దయానస్తను వాసంతమయా గిరిసంధాభియాకతీః యామిషింగిరిసంతహస్తే విపర్షస్తవే శివాంగిరి రతాంగురు మాహిగుం సీతతుః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
అమ్మ మీరు ఇటు ఉండాలి కొంచెం, అంటే శివుడికి అడ్డం లేకుండా సరిపోదు.
లక్ష్మీరాజ్యం దర్శయామి.
దివసకర్పూర్ణీరాజనం దర్శయామి. నీరాజనార్థం సిద్ధం సమర్పయామి.
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
అయిపోయింది, 5 నిమిషాలు, 5 నిమిషాలు
మళ్ళీ వెంకన్న బాబు గారు వచ్చారు, మళ్ళీ మొదలెట్టారు స్పెషల్గానే.
భద్రారు కవర్స్ ఏమి లేవా?
ఉండండి, అక్కడ వచ్చేస్తాను
కవరు
నేను. గౌతమి ఘాటే అయిపోయింది, హారతి అయిపోయింది.
దాంట్లో ఉన్నాయండి డ్రమ్లో, బ్లూ డ్రమ్లో ఉన్నాయండి.
కరెక్ట్గా 5 నిమిషాలు వచ్చేస్తాను.
ఉన్నాయా?
Okay sir, okay
Happy new year అండి పంతులు గారు.
Happy new year Swami.
okay.
2021 అంతా మమ్మల్ని చల్లగా చూడమని ఆ దేవుణ్ణి వేడుకుంటే మీరు
అందరినీ చల్లగా చూడమని కోరుకుంటారండి. ఒక వ్యక్తి అందరు కావాలి.
నమః శివాయ నమః శివాయ.
మొన్న ఆవిడ పాడింది పాటలు బాగున్నాయి. మీరున్నారా? శివరాత్రి లాస్ట్ సోమవారం ఒక ఆవిడ మైక్లో పాడిన పాటలు బాగున్నాయి.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర. గోత్రం చెప్పండి.
ఉద్గల గోత్రం వీరనాయక్, వీరనాగేశ్వరరావు, కోదండరామయ్యప్ప, వాసవి మేఘమాల, రాహులయ్యప్ప.
గోత్రవస్య వీరనాగేశ్వరానందస్య కోదండరామాయణానందస్య వాసవి మేఘమానందస్య రాహులయ్యప్పనందస్య సకుటుంబానం శంషుమనో.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.